హాయ్ అండి. మరి నేను ఒక కొత్త రకం కూరతో మీ ముందుకు వచ్చేసాను. కొత్త రకం అంటే ఇంతకుముందు మీరు చూసే ఉంటారు, అందరికీ తెలిసిన కూరే, కానీ అయినా నేను చెప్పడం అలా అలవాటు అయిపోయింది కనుక చెబుతున్నానండి. మరి నేను తలకాయ మాంసం కూర వండడానికి మీ ముందుకు వచ్చేసాను. ఇక ఆల్రెడీ కూర రెడీ కూడా అయిపోయింది. మరి నేను ఈ కూరని ఎలా వండాను, ఏ విధంగా వండాను అనే విషయాలు మీకు తెలియాలంటే మాత్రం మరి నేను వండుతున్న ఈ కూరని మీరు పూర్తిగా చూస్తే మీ అందరికీ అర్థమైపోతుంది. మరి నేను వండడానికి వెళ్ళిపోతున్నాను. మరి మీరందరూ రెడీయే కదా? అయితే వచ్చేయండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం కూరతో వచ్చారబ్బా, అక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మాత్రమే కనిపిస్తున్నాయి, ఏం కూర అని మీరు అందరూ ఆలోచిస్తున్నారా? మరి ఆలస్యం చేయకుండా చెప్పేస్తానండి. మరి నేను చెప్పే ముందు దీనికంటే ముందు అప్లోడ్ చేసిన వీడియో మీరు అందరూ చూస్తుంటే నేను ఏం కూర వండుతున్నానో ఏం కూర వండబోతున్నానో మీ అందరికీ అర్థమైపోవాలండి ఈ పాటికి. ఒకవేళ అలా ఫస్ట్ వీడియో చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అర్థం కావడానికి నేనేం కూర వండేస్తున్నానో చూపించేస్తున్నాను చూడండి. ఇదిగోండి తలకాయ మాంసం కూర అండి. ఇది తలకాయ మాంసాన్ని శుభ్రంగా కడిగేసి నీట్గా చేసేసి కుక్కర్ వేసేసి రెడీ చేస్తానండి. మరి నేను మార్కెట్ నుంచి మాంసం తీసిన దగ్గర నుంచి మాంసం అదేనండి, మార్కెట్ నుంచి మా మాంసం తీసుకొచ్చిన దగ్గర నుండి కుక్కర్లో వేసి ఉడకబెట్టే వరకు ఒక వీడియో చేశానండి. ముందుగా ఆ వీడియో కూడా మీరు అందరూ చూడండి. తలకాయ మాంసం అనేది ఎలా చేస్తే గబ్బు స్మెల్ రాకుండా నీట్గా ఉంటుందో మీ అందరికీ అర్థమైపోతుంది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఈ కూర ఎలా వండుతానో ఏ విధంగా వండుతానో అనేది మీ అందరికీ చెప్పేస్తానండి. మరి కూర వండడానికి వెళ్ళిపోదామా? ఇదిగోండి స్టవ్ మీద గిన్నె పెట్టానండి, కాకపోతే ఇంకా స్టవ్ వెలిగించలేదు. స్టవ్ వెలిగించేస్తానండి. ఇదిగోండి స్టవ్ వెలిగించేసాను. ఇప్పుడు గిన్నె వేడెక్కాక ఆయిల్ పోస్తాను. ఇదిగోండి గిన్నె వేడెక్కిపోయింది, ఆయిల్ పోస్తున్నానండి. నాన్ వెజ్ కర్రీలోకి ఆయిల్ ఎక్కువే పడుతుంది, అలా అని మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఇదిగోండి నేను దగ్గర దగ్గరగా 150 గ్రాముల ఆయిల్ పోసానండి. అది కేజీన్నర ఉందండి తలకాయ మాంసం. మనం అంటే మాంసం కొట్టించేసాక తోయించాము, దానివల్ల నాకు తెలుసండి. తలకాయ మాంసం కూర వండుకునేటప్పుడు ఎప్పుడైనా సరే చాలా నీట్గా చేసుకోవాలండి. ముందు వీడియోలో నేను మొత్తం అప్లోడ్ చేశాను. మాంసం తెచ్చిన దగ్గర నుంచి మొత్తం నీట్గా కడిగే వరకు, కుక్కర్లో వేసి ఉడకబెట్టే వరకు ఆ వీడియో చూస్తే అబ్బా ఇలా చేసుకోవాలని మీకు అనిపిస్తుందండి. చాలామంది తలకాయ మాంసం బాగోదు, గబ్బు స్మెల్ వచ్చేస్తుంది, రుచి పచ్చి ఉంటుందని చేసి తినడం మానేస్తారండి. మనం వండుకునే విధానం కరెక్ట్గా ఉంటే ఎలాంటి కూర అయినా బాగుంటుందండి. ముందు నేను వండే విధానాన్ని ఒకసారి చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసాను కనుక మూత పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము. ముందుగా మంట పెద్దది ఉంది కనుక మీడియంలో పెట్టేస్తున్నానండి, లేకపోతే ఉల్లిపాయలు మాడిపోతాయి.
ఇదిగోండి, మధ్యలో ఒకసారి చూద్దామని వచ్చానండి. ఎందుకంటే మళ్ళీ అడుగంటుతాయేమోనన్న డౌట్తోని అడిగేం అంటలేదు. 5 నిమిషాల తర్వాత మనం మళ్ళీ మాంసం అన్నీ వేసేవచ్చండి. ఇదిగోండి, ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ ఉంచితే అయిపోద్దండి. నేను చెప్పానని అన్నిసార్లు అనుకోవద్దండి. మీరు ఎప్పుడైనా సరే తలకాయ మాంసం తినాలి అని అనుకుంటే మాత్రం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక చాలా నీట్గా చేసుకోండి. నీట్గా శుభ్రంగా చేసుకుని 4-5 సార్లు కడుక్కోవాలండి. ఎక్కువ సార్లు కడిగితే రుచి పోతుంది, టేస్ట్ ఉండదు అనే, అదే టేస్ట్ అనే రుచి అని ఒకటే కదండి, బాగోదు అని చాలామంది అంటారు. ఆ మాటను ఎవరిని పట్టించుకోవద్దండి. మనం ఎంత నీట్గా కడుక్కుంటే అంత శుభ్రంగా కూడా ఉంటుందండి. వండే విధానం కూడా బాగుండాలి. ఇది ఒక 3 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇది ఏమండి, ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో ఒకసారి చూద్దాము. అదిగోండి, వరకు వచ్చినాయి. ఇంక ఇవి వేగిపోయినట్టేనండి. మంట కొంచెం పెద్దది పెడదాం ఇప్పుడు. ఈ మంట ఎందుకు పెద్దది పెడదాము అని అన్నానంటే, ఈ మాంసం ముక్కలు ఉన్నాయి కదండి, నేను కుక్కర్లో వేసి ఉడకబెట్టిన ముక్కలు ఇవన్నీ వేసేస్తున్నానండి. తలకాయ మాంసం ఇది ఇప్పుడు మనం గరిటెట్టి తిప్పకుండా ఇలాగే ఒక 5 నిమిషాల పాటు వదిలేద్దామండి. ఆ మాట ఎందుకన్నానంటే ఆల్రెడీ మనం కుక్కర్లోని ఉడకబెట్టేసాం కనుక, లేదంటే మనం ఈ గిన్నెతో అటు ఇటు కలిపేసుకోవడం మనం చెయ్యొచ్చు. ఆ విధానాన్ని కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా, ఎందుకంటే మళ్ళీ ముక్కలు విడిపోయినట్టు అయిపోతాయి. మనం ఈ విధంగా పైనుంచి కిందకి ఇలా కలిపేస్తే అయిపోద్ది. ఇప్పుడు పెద్ద మంట పెట్టాం కదా, ఇంకా పెద్ద మంట అవసరం లేదండి. మంట తగ్గించేద్దాము. మీడియంలో పెట్టేసాను. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. ఆ తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు వేసేటప్పుడు చూపిస్తాను. పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేటప్పుడు వరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఏగో ముక్కలంతా మళ్ళీ అడగంటిలాగా అయ్యిందండి. ఇప్పుడు మంట మీడియంలో ఉంది కాబట్టి సరిపోయిందండి. అదిగో చూడండి, ఇంకా తగ్గించవసరం లేదు. ఒకసారి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో పసుపు మసాలాలు అన్నీ వేస్తానండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇదిగోండి, పసుపు వేసాను ఒక స్పూను. ఒక స్పూన్ పసుపు సరిపోతుంది, ఇంకా అంతకన్నా ఎక్కువ వేసుకోకూడదు. ఇగో అదేవిధంగా ఉప్పు ఒక స్పూన్ పుల్లు తీసుకున్నానండి. అంటే 2 స్పూన్లు వేసినట్టు, ఇంకొక ముందు ఎక్కువ తీసుకున్నాను కనుక నేను ఉప్పు వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అదిగోండి, కొంచెం తలకాయ మాంసం కర్రీ కనుక కొంచెం ఎక్కువే పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. రోజు అయితే నేను ఒక స్పూను కొంచెం వెనక చుట్టూ వేసాను కదా, అంతే వేస్తాను. ఇప్పుడు డబల్ వేసాను. గరం మసాలా పౌడర్ వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇది తలకాయ మాంసం కర్రీ కనుక కొంచెం ఎక్కువే పడుద్ది మసాలా పౌడరు. మసాలా పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నాను.
గరం మసాలా ఎంత వేసామో బిర్యానీ మసాలా పౌడర్ అంత వేయకూడదు ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఒకసారి అన్నీ కలిపేస్తున్నానండి. ఇవన్నీ కలిపేసాక 1 మినిట్ ఆగి అప్పుడు కారం వేస్తానండి. ముందైతే కారం వేయను, మళ్ళీ గొట్టులాగా వచ్చేస్తుందండి. నేను వండే విధానం అయితే ఈ విధంగా ఉంటుందండి. ముందుది వెనక, వెనకది ముందు కూడా వేసి వండుకోవచ్చు. మనకు వండే విధానం తెలియాలంతే. అంతేగాని ముందే కారం వేయాలి, ముందే పసుపు వేయాలి కదా, ముందు మసాలాలు వేయాలి కదా, అలా ఏం పెట్టుకోవద్దండి. నేను ఏ విధంగా వండుతున్నానో ఆ కూర విధానాన్ని మీకు చూపిస్తున్నాను. ఒక్కో కూర ఒక్కొక్క రకంగా వండుతానండి నేను. అంతవరకు మూత పెట్టేస్తున్నాను. ఏమండి అవి మగ్గిపోయినాయి, ఒక 2 మినిట్స్ అయింది. ఇప్పుడు కారం వేసేస్తున్నాను. కారం 4 స్పూన్లు పడద్దండి, కానీ నేను నిండా బాగా నిండా వేస్తున్నాను కనుక 3 స్పూన్లతో క్లోజ్ చేసేస్తున్నాను. అది 4 స్పూన్లు అవుతుంది అనమాట. మామూలుగా ఈ కొలత ప్రకారం తీసుకుంటే, ఇలా తీసుకుంటే 4 స్పూన్లు వేయచ్చు. నేను కొంచెం నిండా వేసాను కనుక అక్కడికక్కడ సరిపోద్దండి. తలకాయ మాంసం కూర కారం కారంగా ఉంటేనే బాగుంటుందండి దాని టేస్ట్. మీకు ఎప్పుడైనా రొంప పట్టింది అనుకోండి, తలకాయ మాంసం కూర వండుకొని వేడి వేడి కూర అన్నంలో వేసేసుకుని తినండి. మీకు జలుబు గిలుబు అంతా మాయమైపోద్దండి, ఏమి ఉండదు. ఈ విషయం చాలామందికి తెలుసు అనుకోండి, నేను కూడా నా అభిప్రాయాన్ని చెబుతున్నాను. ఇప్పుడు ఎంత కలిపేస్తున్నాను కదా, ఈ కలిపేసాక నేను ఏం చేస్తానంటే మూత పెట్టేసి ఒక 2 మినిట్స్, ఒక 1 మినిట్ 2 మినిట్ లోపే వాటర్ పోసేస్తానండి. ఎక్కువ కారం గుట్టుతో ఎక్కువసేపు మగ్గింది అనుకోండి, దాని టేస్ట్ మారిపోద్ది. అంతవరకు మూత పెట్టేస్తున్నాను. 1 మినిట్ తర్వాత వాటర్ పోస్తాను. ఇదిగోండి 1 మినిట్ అయిపోయింది, వాటర్ పోసేస్తున్నాను. ఎందుకంటే నీ ఎక్కువసేపు మగ్గనివ్వాలి కదా అని అనుకోవచ్చు చాలామంది తెలియని వాళ్ళు. ఎక్కువసేపు ఏం వద్దండి, ఎక్కువసేపు అసలు మగ్గనివ్వద్దు. ఎందుకంటే కారం వేసేసామంటే వాటర్ పోసేయాలి. నేను ఇంకొక అరలోట నీళ్లు పోస్తానండి. అవి పోసేటప్పుడు మీకు మరొకసారి చూపిస్తానండి. ఇదిగోండి, నేను అరలోట కాదు అర గ్లాస్ 80 అరలోట అన్నాను. హాఫ్ గ్లాసు వాటర్ వేస్తున్నానండి. ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు. మీకు ఇంకొక విషయం ఏంటంటే, మనం కుక్కర్లోని మాంసం వేసినప్పుడు ఉడికిద్ది కదండి, అప్పుడు ఒక్కొక్కసారి మనకు వాటర్ ఎక్కువైతే కొన్ని మిగులుతాయండి. ఆ నీళ్ళు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఒకటి మీకు అందరికీ తెలుసో తెలీదో నాకు తెలీదు, మీకు స్టార్టింగ్ వీడియోలోనే చెప్పానండి. ఆ వీడియోలోని ముందు వీడియోలోని ఎప్పుడైనా సరే నీళ్ళు ఎక్కువ వేసుకుంటే పొంగిపోద్ది అండి. అలా పొంగిపోనివ్వకుండా తక్కువ వాటర్తోనే జాగ్రత్తగా వేసుకోండి. మీకు వివరంగా తెలియాలంటే ఆ ముందు వీడియో చూడండి. ఇప్పుడు మూత పెట్టేసాను కనుక పెద్ద మంట పెట్టేస్తున్నానండి. చూడండి, అదిగోండి. ఇప్పుడు నీళ్లు మరిగేటప్పుడు మంట మీడియంలో పెట్టేస్తాను. నేను ఇందులో ఇంకా మెదడు వేయాలండి. ఆ మెదడు గురించి కూడా నేను ముందు వీడియోలో అప్లోడ్ చేశాను, చెప్పాను కూడా. మీరు అదే అప్లోడ్ చేసే ముందు ఒకసారి మెదడు గురించి వివరించి చెప్పాను, ఎలా కడగాలి ఏంటి అనేది. మీకు అర్థం అవ్వాలంటే ఆ వీడియో చూడండి. ఈ కూర ఉడికేటప్పుడు మధ్యలోనే నేను కడిగేసి పెట్టుకున్న మెదడు తీసుకొచ్చి వేస్తానండి. ఓకేనా? ఈ కూర బాగా మరిగేటప్పుడు ఒకసారి చూపిస్తాను ఇలాగా. మీరు ఆ మరిగేటప్పుడు మళ్ళీ మీడియంలో పెట్టేస్తాను.
ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో, మరుగుతుందా లేదా అని చూడడానికని వచ్చాను. ఇదిగోండి కూర తలకాయ మాంసం కూర అయితే నీళ్ళన్నీ మరుగుతున్నాయి. ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా అని పెద్ద మంట పెట్టొద్దండి, కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు పాటు, 10 నిమిషాలు పావు గంట. ఎందుకంటే తలకాయ మాంసం కొంచెం ముదురుగా ఉందండి. కుక్కర్ వేసాను, కుక్కర్ వేసేసాను కదా అని తొందరగా ఏం ఉడకదు. ఒక పావు గంట మీడియంలో వదిలేసి ఆ తర్వాత పెద్ద మంట పెడతానండి లాస్ట్లోని. నేను ఇప్పుడు అంత లోపల ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తానండి. అంతవరకు మూత పెట్టేస్తాను. ఇదిగోండి మీ అందరికీ కొత్తిమీర వేస్తానని చెప్పాను కదండి. కొత్తిమీర కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇదిగో సగం ఏమో ఇప్పుడు వేస్తాను, కర్రీ దించాక మిగిలిన సగం వేస్తానండి. ఇదిగోండి కొత్తిమీర కొద్దిగా ఎక్కువే వేస్తున్నానండి నేను, బాగుంటుంది. నేను ఎలాగ బయటకు వెళ్ళాను కదా అని వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువే తీసుకుని వచ్చానండి. మీకు చాలాసార్లు చెప్పాను కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలని ఏమీ లేదు, కానీ వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇదిగోండి కొత్తిమీర వేసాక ఈ విధంగా కలిపేసాను. మంట మీడియంలో ఉంది కదా. మీకు పావు గంట అన్నాను, పావు గంటలో ఒక 2 మినిట్స్ అయిందండి. సరే ఇంక దగ్గర దగ్గరికి 15 మినిట్స్ వేసుకోండి. 15 నిమిషాల తర్వాత ఎంతవరకు వచ్చింది ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. అంతవరకు మూత పెట్టేస్తున్నాను. మధ్యలోని కూర ఒకసారి చూద్దామని వచ్చానండి. కూర చూడడానికి రావడానికి కూడా కారణం ఉందండి. మెదడు వేయాలండి. నేను ఇందాకే కొత్తిమీర వేసినప్పుడు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇదిగోండి ఇప్పుడు ఇంకా ఎలాగే 10 నిమిషాల పాటు ఉడకనిస్తానండి. ఒక 5 నిమిషాలు అయిందంతే. ఈ లోపలనే మెదడు వేసేస్తానండి. మెదడు ముందు వేసామనుకోండి జావలా అయిపోతుంది. ఎప్పుడు అలా వేయకూడదండి, ఇలా మధ్యలో వేసుకోవాలండి. ఎందుకంటే నేను ఒక పావు గంట ఇప్పుడు ఎలాగో ఉంచేస్తానండి. మళ్ళీ ఇప్పుడు మెదడు వేసాను కనుక ఇది ఒక 10 నిమిషాలు ఉంటుంది. 10 నిమిషాలు పావు గంట ఉంచుతాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఎలాగో వాటర్ ఉంటుంది కదండి, ఉడుకుతూ ఉంటుంది. దానికి దీనికి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మెదడు వేస్తాను కదా, మంట మాత్రం మీడియంలో ఉంది చూడండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. కరెక్ట్గా పావు గంట తర్వాత మళ్ళీ చూపిస్తానండి మీకు. ఎందుకంటే మెదడు వేసాను కదండి, దానివల్ల మళ్ళీ ఇంకో పావు గంట అని చెబుతున్నాను. ఓకేనా? ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. పావు గంట అయ్యింది. మళ్ళీ ఎక్కువసేపు ఉంటే మాడిపోద్ది అన్నట్టుగా వచ్చాను. ఏం అడుగు కూడా అంటలేదు. ఇప్పుడు వాటర్ ఉంది కదా, కర్రీ దాదాపుగా అయిపోయింది. ఇంక ఈ వాటర్ ఇంత వాటర్ ఉంది కదా దించిన కూర టేస్ట్ రాదు. ఇప్పుడు పెద్ద మంట పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇంకొక 5 నిమిషాలు పడుద్ది. కర్రీ దగ్గరికి వచ్చాక కొత్తిమీర అవి వేస్తానండి. దానికంటే ముందు దించే ముందు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఒక 5 నిమిషాలు వదిలేస్తాను కదా, ఇగో ఈ విధంగా దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు కూర బంద్ చేసేస్తున్నాను. ఇది వేరే గిన్నెలో వేసాక కొత్తిమీర వేసి మీకు చూపిస్తానండి ఒకసారి. అంతవరకు బంద్ చేసేస్తున్నానండి కూర. ఇక మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత వేరే గిన్నెలో వేసి చూపిస్తాను.
ఇదిగోండి, తలకాయ మాంసం కూర రెడీ అయిపోయింది. వేరే గిన్నెలో వేసి కొత్తిమీర వేసి చూపిస్తానన్నాను కదండి. ఇదిగోండి, నేను వండిన తలకాయ మాంసం కూర ఈ విధంగా వచ్చింది. మరి చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. నాకైతే నోరు ఊరిపోతుంది, మీకు అలాగే ఉంటుందని అనుకుంటున్నాను. మరి నేను వండిన ఈ తలకాయ మాంసం కూర పూర్తి వీడియోను మీరందరూ చూస్తారని అనుకుంటున్నానండి. మీరందరూ చూసాక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. అంతేకాదండోయ్, మరొక ముఖ్య విషయం, తలకాయ మాంసం తెచ్చిన దగ్గర నుంచి కడిగే వరకు, కుక్కర్లో వేసి ఉడకబెట్టే వరకు మరొక వీడియో చేశానన్నాను కదా. ముందుగా ఆ వీడియోని చూస్తే నేను వండిన ఈ కర్రీ ఏ విధంగా వండాను అనేది మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఓకేనా అండి? మరి మీరు అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతవరకు ఉంటానండి. బాయ్.